నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా ముంగి శ్రీ ఆదిలక్ష్మి ఆశ్రమంలో వారాహిదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం ముంగి గ్రామంలోని ఆదిలక్ష్మి ఆశ్రమంలో ఆషాఢమాసం సందర్భంగా వారాహిదేవి నవరాత్రి ఉత్సవాలను ప్రారంభమయ్యాయి. పాడ్యమి నుండి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు చండీ హోమాన్ని నిర్వహిస్తారు. మొదటి రోజున వారాహి అమ్మవారిని దేవి శైలపుత్రి అభిషేకం అలంకరణలో కుంకుమార్చన, చండీ హోమం, శైలపుత్రి దేవి కథ, మహాహారతి నిర్వహించి తీర్థప్రసాదాలు భక్తులకు అందజేస్తారు. రెండో రోజు అమ్మవారిని బ్రహ్మచారిణి దేవిగా అలంకరించి కుంకుమార్చన, చండీ హోమం నిర్వహించారు. ముంగి గ్రామంలోని ఆదిలక్ష్మి ఆశ్రమంలో ఆశ్రమం పీఠాధిపతి దేవగిరి మహారాజ్ సంకల్పంతో ఈ ప్రాంతంలో వారాహిదేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. భక్తుల కోరిక కోరికలు నెరవేరేందుకు ఆరోగ్యంగా ఉండాలి అని ఈ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆశ్రమ పీఠం అధిపతి దేవగిరి మహారాజ్ తెలిపారు. వారాహిదేవి యాగాన్ని ఆషాఢం వారి యాగం అంటారని అన్నారు. తొమ్మిది రోజుల పాటు ఆశ్రమంలో నిర్వహించే వారాహిదేవి నవరాత్రుల్లో వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని చండీ యాగంలో పాల్గొని వారాహి దీక్షలను పలువురు భక్తులు తీసుకుంటారు.
ఇదిగో ఏ సాల్ మీదకెళ్ళి తీయాచారి మేము కనబడతలేదు. ఇంకా బ్యాగ్ ఏమొస్తుంది అది? ఇంకేసుకో, జరంగేసుకో.
నమో నమో నారాయణ. పుణ్యక్షేత్రం దేవగిరి మహారాజ్ ఆశ్రమం ముంగి ముంగి గ్రామంలో ఆదిలక్ష్మి ఆశ్రమంలో పూజ్యపాదు దేవగిరి మహారాజ్ గారు ఈ యజ్ఞానికి బాధ్యత తీసుకొని లోక కళ్యాణ హితం వరాహాదేవి యాగాదేవి అని పేరుతో చండీ యాగం ఇప్పుడు ఈ రోజు నుంచి నిన్న నుంచి పదిహేను తారీఖు దాకా తొమ్మిది రోజుల కార్యక్రమాలు ఉంది. విశ్వ కళ్యాణానికి సంబంధించిన పరోపకారానికే, జగ కళ్యాణానికే, విశ్వ కళ్యాణానికే సాధు సంతులు అనేది మానవతా సభ్యతానికి పరంపర యథాస్థితి సాగాలి అనే వ్యవస్థనే సాధు సంతులు. రాజ్యాంగ పరంగా అంటాం చూడు మన వ్యవస్థ, ఇది మానవ వ్యవస్థ. జగమున్నదాకా సమస్త ప్రకృతి ప్రపంచము, ఈ పంచభూతాలు, సమస్త జీవకోటిలకు సమన్వయతోని యథాస్థితి ఎంత అవసరమో అంత ప్రకృతి దోహనం చేసుకొని మళ్ళా మిగిలి ఉన్నదానికి పరంపర కొనసాగి వచ్చే వారస్థానికి అందించే ఈ వ్యవస్థానికి నాయకత్వం వహించుకుడు సాధు సంతుల పని. అందుకే ఈ ఈ అగ్నియాగాల గురించి మనం ఈ పాశ్చాత్యులు అనేక రకాల విమర్శించ చేసేవాడు. కానీ ఇప్పుడు కొంచెం కొంచెం అని అర్థం చేసుకుంటున్న భారతీయ సంస్కృతి, భారతీయ విజ్ఞానం ప్రతిదీ కూడా ఏ పని చేసినా మనకు ఆడదక్క తెలుసుకోలేం కొన్ని, కానీ ప్రతిదీ విజ్ఞానంతోనే కూడిన ఇక్కడ కట్టుబొట్టు ఏది కూడా కావచ్చు అవస్థ. ఇక్కడ యజ్ఞయాగాలు, జపాలు, తపాలు, హోమాలు, యజ్ఞాలు, పోతి పురాణాలు ఏ పని చేసినా ఇది విజ్ఞానంతో కూడింది. ఈ భూగోళ భూగోళ ఖగోళ శాస్త్రానికి బట్టి విజ్ఞానం కూడా చెప్తుంది, నాసా ఇస్రో వాళ్ళు కూడా చెప్తున్నారు, మన జ్యోతిషాలు కూడా చెప్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై నుంచే రెండు వేల నలభై దాకా ఈ ప్రపంచానికి అనేక మార్పులు చేర్పులు ఉన్నాయి. ఖగోళంగా భూకంపాలు, అది అనేక వృష్టిలు, అది అనావృష్టిలు, మళ్ళా సునామీలు అనేది విశ్వానికి సంబంధించిన రోగాలు, విశ్వానికి సంబంధించిన అన్నంతో కూడిన అన్నము తక్కువ పడు, ఔషధం తక్కువ పడుడు, మళ్ళీ విశ్వానికి సంబంధించిన కొన్ని యుద్ధాలు, ఇది అనేక రకాల గందరగోళాలు కూడా ఉన్నాయి. అన్ని గందరగోళాలు పోవాలి, విశ్వం లోకాన్ని సుఖంతో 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 ఉండాలి ఈ జీవికోటి అని ఆ సాధు సంతులు పూనుకుంటున్నారు.
వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో కార్యక్రమాల్లో భాగంగా మేము ముంగి మహారాజ్, దేవగిరి మహారాజ్ దగ్గర సమక్షంలో ఈరోజు ఆదివారము రెండవ రోజు అమ్మవారి యాగంలో కూర్చోవడం జరిగింది. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాను. సంవత్సరం నుంచి గత సంవత్సరం నుంచి వస్తున్నాము. ముంగి మహారాజ్ ఈ ఆశ్రమంలో ప్రతి ఆదివారం కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి చాలాసార్లు రావడం జరిగింది. ఈ యాగంలో కూర్చోవడం వల్ల ఆరోగ్యాలు అట్లే అన్నిటికీ సంబంధించినటువంటి కష్టాలు అన్నీ తొలగుతాయని ఆ నమ్మకంతో మేము ఈ మహారాజ్ సమక్షంలో ఈరోజు యాగంలో కూర్చోవడం జరిగింది.
सबको मेरा नमस्कार। मेरा नाम है विट्ठल जाधव। मैं गुलबर्गा से आया हूँ, कर्नाटक से। और ये हम ये आदि लक्ष्मी मंदिर का बहुत दिनों से, ये छोटा मंदिर था जब से हम ये इसके मंदिर का भक्त है। देवगिरी महाराज कर्नाटक के अंदर, महाराष्ट्र के अंदर और तेलंगाना, आंध्र प्रदेश, ये चार स्टेट के अंदर ये भगवान, ये महाराज का, आदिलक्ष्मी माता का बहुत प्रचार है। और महाराज सब गरीबों का महाराज है। और ये मंदिर ये हमारा बंजारा समाज के विशेष मंदिर है। ये बंजारा समाज के लिए हमारे सारे ये चारों स्टेट के अंदर जितने भी बंजारे हैं सब आते हैं। मैं कर्नाटका प्रदेश बंजारा सेवा संघ का कर्नाटका स्टेट वर्किंग प्रेसिडेंट हूँ। और हम चाहते हैं अभी ये उन्नति होना और यहाँ एक हॉस्पिटल का पूजा भी कर, करवा गया है। हॉस्पिटल हंड्रेड बेडेड हॉस्पिटल का वो पूजा को भी मैं था, यहाँ के लोकल एम एल ए आके पूजा करके गए हैं।
हम ये मठ, ये मंदिर, ये भगवान का जो जगह है, ये हमारे महाराज का परिश्रम से हुआ है। महाराज इतने अच्छे हैं, गौर गरीब सब लाचार साहूकार सबके लिए महाराज का आशीर्वाद है और वो आशीर्वाद के साथ में सब लोग उन्नति हो रहे हैं, सबका मनोकामनाएं पूरा हो रहा है। और ये हम आदि लक्ष्मी माता जी को प्रार्थना करते हैं कि हमारे गोर बंजारा को इतना ही नहीं, सारे लोगों को सबके ऊपर माता जी का आशीर्वाद हो और सब उनका लाभ आशीर्वाद लेके आगे बढ़े, उन्नति हो, ऐसा मेरा एक विचार यहाँ है।